తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామంలోని శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం ధ్వజారోహణం, కోడి వస్త్రాలు, కోడి ముద్దల పంపిణీ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకులు ఎస్ఎస్ కార్తీక్ శర్మ, సూత్రం సత్యనారాయణ, నాగరత్నమ్మ, భాను జయశ్రీ, మౌర్య కార్తికేయ ఉభయకర్తలుగా ఈ కార్యక్రమాలు నిర్వహించారు. పిల్లలు లేని వారికి కోడి ముద్దలు, జాకెట్లు, గాజులు ఉభయకర్తలు పంపిణీ చేశారు. ఈ నెల 5వ తేదీన ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు 13వ తేదీన స్వామివారి కళ్యాణం, 15వ తేదీన ఏకాంత సేవతో ముగుస్తున్నట్లు చెప్పారు.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ కామాక్షి సమేత శ్రీ సంగమేశ్వర స్వామినే నమో నమః. కోట మండలం గూడలి గ్రామం తిరుపతి జిల్లాలో వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయం అనగా క్రింద శివాలయంలో ఎంతో అత్యద్భుతంగా ప్రతి సంవత్సరం కూడా సంగమేశ్వర బ్రహ్మోత్సవాలు అనగా సంఘాంతరణాలుగా 9 రోజుల పాటు ఎంతో విశేషంగా అత్యద్భుతంగా ఈ వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున మొదటి రోజు అంకురార్పణతో ఒక్కొక్క రోజు ఉభయకర్తలు ఒక్కొక్క గ్రామానికి సంబంధించిన వాళ్ళు వచ్చి చక్కగా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ రేపటి నుంచి వాహన సేవా కార్యక్రమాలు అనగా మొదటి రోజు అంకురార్పణ కార్యక్రమం, రెండో రోజు ధ్వజారోహణ కార్యక్రమం, మూడో రోజు నుంచి శేషవాహనం, హంసవాహనం, అశ్వవాహనాలు, గజవాహనాలు, నంది, రావణ, భృంగి అని విశేషమైనటువంటి యొక్క 9 వాహనాలతో స్వామివారు అత్యద్భుతంగా గ్రామోత్సవ కార్యక్రమం చేయడం జరగనున్నది. అలాగే ఈ 2024వ సంవత్సరం రోజున మేష సంక్రమణ రోజున లోక కళ్యాణార్థం చేసే విశేషంగా వివాహ కార్యక్రమం కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగం అవుతుంది. అటువంటి ఈ సంవత్సరం రోజున 13వ తారీఖున ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం ఉదయం 6 గంటలకి మేషలగ్నం ప్రారంభమవుతుంది. ఈ మేషలగ్నంలో ఎంతోమంది కూడా స్వామి అమ్మవారితో పాటు వివాహం చేసుకోవడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. అటువంటి వివాహం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే 13వ తారీఖు చక్కగా వచ్చి శ్రీ స్వామి అమ్మవారితో పాటు కళ్యాణం చేసుకొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిన కోరుతున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.